Hello viewers, welcome back to our channel. ఈరోజు ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో కాదు, గంటి చద్దన్నం. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నామండి. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా గంటల్ని తీసుకోవాలి. వీటిని తీసుకున్న తర్వాత ఇలా దంచాలండి. వీటిని కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ దంచాలి. పూర్వం అయితే రోలుతో దంచ రోలులో దంచేవాళ్ళు, కానీ ఇప్పుడు రోలు లేకపోవడంతో ఇలా బకెట్లో వేసుకొని దంచుతున్నామండి. సో ఇలా దంచేటప్పుడు ఏంటంటే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా దంచినట్లయితే మనకి పై పొట్టు ఏమైనా ఉంటే అది మొత్తం రిమూవ్ అయిపోతుందండి. సో చూసారుగా, ఎక్కువ ఎక్కువ వాటర్ ఒకేసారి కాకుండా తక్కువ తక్కువగా వాటర్ని వేసుకుంటూ ఈ విధంగా దంచాలి. సో ఇవి మన ఆహారంలో పార్ట్గా చేసుకున్నట్లయితే వీటి వల్ల మనకి స్థూలకాయం కూడా తగ్గించే లక్షణం వీటిలో ఉంటుందండి. సో చూసారుగా, వీ ఇవైతే మనకి దీంట్లో ఉన్న పొట్టంతా మనకి రిమూవ్ అయింది కదండి. సో ఇప్పుడు వీటిని ఒక పళ్ళెంలోకి తీసుకోవాలి. వీటి వీటిని ఏంటంటే ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు. సో పళ్ళెంలో తీసుకున్నప్పుడు అలాగే వదిలేకుండా చూసారుగా ఈ విధంగా పైన అత్తాలండి. అప్పుడు మనకి ఏంటంటే అవి వెంటనే ఆరిపోకుండా ఉంటాయి. అవి కాస్త ఆరిన తర్వాత ఇప్పుడు చూసారుగా ఈ విధంగా పామాలండి. పామితే పై పొట్టు పూర్తిగా మనకి రిమూవ్ అవుతుంది. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఇలా చెరిగేసుకోవాలి. మనకి మొత్తం పొట్టు అంతా రిమూవ్ అయిపోతుందండి, బయటకు వచ్చేస్తుంది. సో ఈ విధంగా కొద్ది కొద్దిగా మొత్తం చెరుగుకుంటూ వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుందామండి. సో వీటిలో ఏంటంటే జీర్ణక్రియను అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుందండి. వీటి వల్ల ఐరన్ కూడా, ఎవరైనా ఐరన్ లోపం ఉన్నట్లయితే వాళ్ళు ఎక్కువగా తీసుకుంటే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. అలాగే వీటిలో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల తీ వీటిని ఆహారంగా తీసుకున్నట్లయితే కొలెస్ట్రాల్ కూడా మనకి నియంత్రణలో ఉంటుంది. ఇప్పుడు గంటలు తీసుకున్నాం కదండి, వీటి కొలత ఎలా ఉంటే ఒక టీ గ్లాస్తో తీసుకున్నట్లయితే వాటిలో సగం బియ్యం తీసుకోవాలండి. సో చూసారుగా ఈ విధంగా తీసుకొని రెండు కలిపేసుకోవాలి. కలిపేసి నీట్గా మనం రైస్ని ఎలాగైతే కడుగుతామో అలాగే వీటిని కూడా నీట్గా కడిగేసుకొని సో వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టాలండి. రెగ్యులర్గా మనం రైస్ ఎలా వండుకుంటామో అలాగే ఇది ఉడి ఉడికించాలండి. సో మూత పెట్టేసుకుందాము. చూసారుగా మనకి రైస్ అయితే ఇలా ఉడకాలి. మెత్తగా ఉడికిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు రైస్ని వాష్ చేసుకుందాము. వాష్ చేసుకొని కొంచెం చల్లారింది కదండి. ఇప్పుడు చల్లారిన ఈ రైస్లో ఏంటంటే ఇప్పుడు పెరుగు వేసుకోవాలి.
సో పెరుగు వేసుకున్న తర్వాత మనం అన్నం వార్చాం కదండి, వార్చిన మనకి గంజి ఉంటుంది కదా, సో ఆ గంజిని ఈ రైస్లో మనం యాడ్ చేసేసుకోవాలి. సో వడకట్టు వేసుకుందామండి. సో గంజిలో ఏమైనా ఉంటే మనకి అన్నంలోకి వెళ్ళకుండా ఉంటుంది. సో గంజి వేసుకున్నాం కదా, ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకుందాము. సో మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. మిగతా గంజి కూడా మనం యాడ్ చేసేసుకుందామండి. సో వీటిలో ఏంటంటే మెగ్నీషియం, పొటాషియం వంటి అనేక పోషకాలు ఉంటాయి. సో వీటి వల్ల బ్లడ్ ప్రెషర్ని కన్ కంట్రోల్లో ఉంచుతాయండి ఇవి. సో అలాగే మెగ్నీషియం వల్ల ఏంటంటే హార్ట్ అటాక్ లాంటి రిస్క్ని కూడా తగ్గిస్తూ ఉంటుంది. సో ఇవి తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ డైట్లో కనుక ఇవి ఇంక్లూడ్ చేసుకున్నట్లయితే మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి కదండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో చూసారుగా, ఇవి చక్కగా కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేసుకొని నైట్ అంతా మూత పెట్టేసి నైట్ అంతా ఉంచి ఉదయాన్నే తిన్నట్లయితే మనకి చక్కగా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది మనకి రెడీ అవుతుందండి. సో చూసారుగా, మూత పెట్టేసుకున్నాం. సో ఉదయాన్నే చూద్దాము. సో చూసారుగా, చక్కగా అయితే మనకి హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెడీ అయిందండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.